మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ పొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు ప్రింట్ మీడియాకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ వాసవి సర్కిల్ బైపాస్కు సంబంధించిన ఐఐటి టాప్ మైండ్ కాలేజీ విషయంగా నిన్న తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ నాయకులు ఒక ముస్లిం నాయకుడు పొద్దుటూరు పట్టణానికి అంటే పూర్తి పట్టణానికి అది కాదు కొందరికే తెలుగుదేశం పార్టీలో సీనియర్ మోస్ట్ ముస్లిం నాయకుడు తెలుగుదేశం పార్టీ కన్నా కానీ మళ్ళీ కొందరికి ఆయన పూర్తి అందరికి కాదు ఆయన నిన్న కూడా పొద్దుటూరు పట్టణ ప్రజలకు తప్పుడు మాటలే అబద్ధాలు మాటలు ఎన్ని వినిపించారు ఆ వినిపించిన తర్వాత మా కర్తవ్యంగా మేము రాజకీయాల్లో కొనసాగుతున్నాం కాబట్టి ఉండేటి ఉన్నట్టు వాస్తవాలు చెప్పాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ పొదుటూరు పట్టణం ప్రజలు గమనించాల్సింది ఎక్కువగా మా ముస్లిం సోదరులు గమనించాల్సింది మా ముస్లిం సోదరుడైన కురేషి షాకిర్ ఆయన ఒక కాలేజీ యాజమాన్యంగా ఆయన నడుపుకుంటున్నాడు ఒక కాలేజీ ఓనర్ ఆ కాలేజీకి సంబంధించిన ఒక్క మూడు అడుగులు వివాదం ఉంది ఆయన సొంత స్థలంలోనే అది కట్టుకునేది ఎక్కడే కానీ గవర్నమెంట్ భూమిలో కానీ నేషనల్ హైవేలో ముందరకు వచ్చి కట్టేది ఆ దాఖలాలు లేవు ఆ సబ్జెక్ట్ మళ్ళీ చెప్తాను పూర్తి వివరాలు ఆ రోడ్డుకి సంబంధించిన పూర్వం మ్యాప్ ఇది ఈ రోడ్డుకి సంబంధించినది ఈ రోజుకి కూడా ఆన్లైన్లో ఈ మ్యాపే ఉంది ఈ మ్యాపే ఉంది అంటే ల్యాండ్ యాక్వేషన్ అయినది మటుకు కాదు ఇది ఈ మ్యాప్ కానీ ఆన్లైన్లో మటుకు ఇదే ఉంది దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో ల్యాండ్ యాక్టివేషన్ అయింది ఇది పంతొమ్మిది వందల తొంభై మూడులో రెండు వేల ఆరులో అవార్డు అయింది రెండు వేల ఆరులో అవార్డు అయిందంటే ఎవరెవరైతే స్థలాలు అక్కడ సెంటో అరసెంటో కాల్ సెంటో రోడ్డుకు పోయి ఉంటాయో వాళ్ళకందరికి డబ్బు ఇవ్వడం అనేది జరిగింది గవర్నమెంట్ రాజశేఖరి పెద్ద ఉన్నప్పుడు ఇది ఈ తప్పిదము ల్యాండ్ యాకేషన్ అయినది ఆర్ఎండ్బి వాళ్ళు రెవెన్యూ వాళ్ళు కలిసి సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఎందుకు రెడ్ మార్క్ పెట్టి లేదు ఎందుకు ల్యాండ్ యాకేషన్ అయినది మ్యాప్ అక్కడ పంపిలేదు అదే గనక మీరు ఆ రెడ్ మార్క్ అక్కడ పెట్టించుంటే ఈ రోజు ఆ స్థలాలు కొన్ని ఎవరు నష్టపోకుండా ఉంటారు కదా అలాగే వాళ్ళు రెవెన్యూ వాళ్ళు మున్సిపల్ ఆఫీస్కి ఎందుకు ఈ రిజిస్టర్ ఈ సర్వే నెంబర్ మీద మీరు ప్లానింగ్ ఇవ్వకండి అని చెప్పి ఎందుకు మీరు ఆ రోజు పంపిలేదు ఈ రోజుడికి కూడా స్టిల్ నౌ ఈ రోజుకి కూడా మ్యాప్ వచ్చేసి ఆన్లైన్ లో పాత మ్యాప్ ఉంది కొనుగోలుదారుడు ఏం చేస్తాడండి ఇది చూసిన తర్వాత ఆ రైటు ఇది ఉంది నా స్థలం పోదు రోడ్డుకు అనే ఉద్దేశంతోనే ఎవరైనా కొంటారు అది ఒక ఎపిసోడ్ అండి మీరు రోడ్డు వచ్చేసి నూరడుగులు నూరు అడుగులు అంటారు అది ప్రజలకు అబద్ధం చెప్తున్నారు రోడ్డు అయితే నూరు అడుగులు కాదు నూరు అడుగుల వెడల్పుతో ల్యాండ్ ఆక్యులేషన్ అనేది చేశారు ఇది ఉండే వాస్తవం దాంట్లో రోడ్ ఉండబడేది ఇప్పుడైతే ఇరవై మూడు అడుగులు ఇరవై ఆరు అడుగులు ఇప్పుడు మీరు టెండర్ పిలిచినది ఐదు కోట్ల చిల్లరకు అది కూడా అరవై అడుగులు మాత్రమే రోడ్డు ఇరవై అడుగులు ఇటుపక్క ఖాళీ జాగా ఉంటుంది ఇరవై అడుగులు అటుపక్క ఖాళీ జాగా ఉంటుంది ఇప్పుడు ఈ ఐదు కోట్లకు ఎక్కడి నుంచి పాయింట్ వర్క్ స్టార్ట్ అవుతుంది అంటే రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఈ డబ్బుతో సబ్ స్టేషన్ వరకే ఆ పని అవుతుంది సబ్ స్టేషన్ తర్వాత నుంచి ఇటు పక్కకు ఎస్టిమేషన్ లేదు డబ్బు లేదు టెండర్ పిలిచలేదు ఆడ పని ఏం చేసేది లేదు అయినా మీరేమో ఆడ పాతాల్సిందే ఆ బిల్డింగ్ కొట్టాల్సిందే సరే ఈ బిల్డింగ్ ఎక్కడుంది మీ స్టార్టింగ్ పాయింట్ ఏ పక్క ఉంది అక్కడి నుంచి ఏమైనా ఎంకరేజ్మెంట్ చేసుకుని వస్తున్నారా అక్కడి నుంచి ఏమైనా ఎంకరేజ్మెంట్ చేసుకొని వస్తున్నారా ఆ నుంచి చేసుకుంటూ వస్తా అంటే కనుక సర్లేబో అయితనికి కూడా పోవాల్సిందే అని అనుకోవచ్చు అది చేయడం లేదు అధికారులు తప్పిదం చేశారు మా ముస్లిం ఒకడు యువకుడు ఈ ఆస్తి కోల్పోయి వాడు రోడ్డును పడి వాడు విషయం దాగి ఉండే పరిస్థితి ఉంది కానీ ఈ యువకుడు టీడీపీ పార్టీలో ఉన్న ఒక సీనియర్ నాయకుడిని ముస్లిం నాయకుడిని అయ్యా మాకేమన్నా సహాయం చేయి నువ్వు ఈరోజు అధికారంలో ఉండావు నా బిల్డింగ్ ఏదో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది మూడు అడుగులు కొట్టాలంటారని చెప్పి అతను ఒక ముస్లిము నీ మీద నమ్మకంతో ముస్లిం అయి ఉండి అతను ఫోన్ చేసి నీకు అడిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేసావే నీకు తెలీదా అని ఆయనతో నువ్వు మాట్లాడతావే ఎంత దుర్మార్గము మాట్లాడచ్చాను అట్ట సీనియర్ ఉండావు అరవై ఏళ్ళు పైబడి నీకు నీకుండేది వయసు శత్రువు వచ్చినే నీ ఇంటి దగ్గరికి సహాయం చేసి గుణం పెట్టుకో ఎప్పటికైనా రాజకీయాల్లో పైకి వస్తారు ఇదే మా అధికారం ఉన్నప్పుడు నీ మనుషులకు మేము ఎవరెవరం సహాయం పడినామనేది కూడా మేము చెప్పాం దయముంచి మేము చెప్పాం చేతనైనంత సహాయం చేశాం నీ వెంటాము తిరిగేటో లేదన్న మున్సిపాలిటీ గడ కనపడినా ఏమన్నా ఏమన్నా పని ఉందన్నా చెప్పండి అన్నా చేయిస్తామని అడిగినాం ఈ రోజు కనుక నువ్వు అదే షాకిర్ అనే వ్యక్తికి నువ్వు కొద్దిగా సహాయపడి ఉంటే వాడు నీకే దాసోహం అయిందేమో అతను నీకు దాసోహమైందేమో చేసావా నువ్వు చేయలే రోడ్ వచ్చేది అరవై అడుగులు అటుపక్క ఇరవై అడుగులు ఇటుపక్క ఇరవై ఖాళీ జాగా ఉంటుంది కాలేజీ ముందర పక్కన ధర్మల్ బ్రహ్మసాగర్ నుంచి ధర్మాలు ఆర్టీపీ పోయేది వాటర్ పైప్ లైన్ ఉంది ఆ పైప్ లైన్ మీద ఎటువంటి రోడ్లు అందుకు వేసేదానికి అనుమతి లేదు ఉందా తెలుసుకోండి అది ఏమైనా పైప్ దాటేస్తారా రారు అది లేక హై టెన్షన్ వైర్లు ఉన్నాయి అది ఏమన్నా ఫస్ట్ మార్చినారా అది మార్చక ముందే ఈ పోల్స్ వేస్తారు అది మార్చడానికి రోడ్ వెడల్పు చేస్తారు అరవై అడుగులు రోడ్డు వచ్చినా ఈ హైటెన్షన్ వైర్లు దాటి మటుకు రాదు రావు మేము అన్ని మేజర్మెంట్ చూసాము అతను సహాయం చేయవలసింది పోయి తెలుగుదేశం పార్టీ అక్కస్తుతో చేస్తాం చెప్పక ఏం చెప్పాలంగా ఏ పార్టీ అని చెప్పాలా మీకు మేము ఏదైనా చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అంటారు కదా మీరు చేసేటప్పుడు తెలుగుదేశం పార్టీ అని చెప్పకూడదా ప్రజలకు మేము తెలియజేయకూడదా ప్రజలకు నిజ నిజార్థాలు ఏందనేది మనం చెప్పకూడదా టిడిపి పార్టీ అధికారం పార్టీ అనేది భయపడిచే మాటలు ఎంతవరకు భయపడిస్తారు ఏం చేస్తారు తీసుకుపోయి జైల్లో పెడతారా పెట్టండి దాన్ని కూడా స్వాగతిస్తాం సహాయం చేసేది లేకుండా ఈ రకంగా మాట్లాడితేట మళ్ళీ ఆరు లక్షల పన్ను ఉంది అంటాడు ఆయన ఆరు లక్షల పన్నా ఆరు నెలలకు ఎంత ఉండేది దా మున్సిపాలిటీకి వచ్చి చూడు తెలుస్తుంది వన్ ప్లస్ వన్ తీసుకున్నాడు మూడు అంతస్తులు పైన వేసుకున్నాడు బీపీఎస్ స్కీమ్ వస్తుంది తెలుగుదేశం పార్టీ ఎడిచింది డబ్బు కడతాము అప్రూవల్ చేసుకుంటాము వచ్చి నష్టం ఏముంది ఆయన స్థలంలోనే ఆయన కట్టుకున్నాడు ఎక్కడే గాని రోడ్డు మీదకి వచ్చి అతను కట్టుకోలేదు ఈ అధికారుల తప్పిదం వల్ల ఆన్లైన్ లో ఓల్డ్ మ్యాప్ పెట్టడం వల్ల ఈ తప్పిదం జరిగింది దీనికి ఏదన్నా ఉంటే అందరు కలిసి ఒక ముస్లిం జరుపుకుండే వ్యవస్థను దాన్ని కాపాడండి ఇదే వేరే కులస్తులు సెంట్లు సెంట్లు ఎకరాలు ఎకరాలు ఆకువ చేసుకొని లేవా వాళ్ళు ఒకరికొకరు తోడ్పాటు చేసుకోవడం లేదా ఈయన ముస్లిం అయినప్పటికీ నువ్వు ముస్లిం అయినప్పుడు నువ్వు ఇతనికి సహాయపడి ఉంటే ఈ రోజు ఈ సమస్య ఎల్లరి ఉండదు కదా సహాయం చేయడము నేర్చుకుంటే బాగుంటుంది ఆ నెలగా గౌని సరుకుల్లో పది కోట్లు ఖర్చు పెట్టారు గోల్డెన్ ప్లాజా గోల్డెన్ ప్లాజా కిరణ్ కుమార్ రెడ్డిది రాచమలిదే నీ వెంట ముడి ఉండే మాజీ అంజుమన్ ప్రెసిడెంట్ పల్లవరం భాషా కుమారుడు తాజ్దేది తాజ్దేది పది అయిందే రేపు మున్సిపాలిటీకి వచ్చి చూపించు రేపు మున్సిపాలిటీకి వచ్చి చూపించు పది కోట్లు ఏడైంది అనేది ఎంత రోడ్డే సార్ అయ్యా రిలయన్స్ పెట్రోల్ బంక్ నుంచి ఈడ సబ్ స్టేషన్ వరకు ఐదు కోట్లు అయితే ఇది ఎంత పొడి ఉంది అది ఎంత పొడి ఉంది ఎంత విడల్పు ఉంది సిసి రోడ్లకు అంత అయితదా లైటింగ్ పొల్లకు అంత అవుతుదే ఊరికే అబద్దాల మాటలు అబద్ధం నిందలు వేస్తే ప్రజలు నమ్ముతారా మీరు చెప్పే మాటలు ప్రజలు ఎవరు నమ్మేటో లేరు మేము కూడా నిజాలేదనే చెప్తాం జెండా చెట్టు తొలగించారంటారు జెండా చెట్టు కాంట్రాక్టరు అతి ఉత్సాహంతో చేసిన పని అది దాన్ని మేము నిలబెట్టాం దాన్ని మేమందరము కలిసికట్టుగా ఆ రోజు ఉన్న ముస్లిం కౌన్సిల్ లో మేమందరం నిలబెట్టాం దాన్ని నీ హయాంలో నువ్వేం చేసినా తెలుసా మైత్కు రోడ్లో ఉండే జెండా చెట్టు పూర్తి స్థాయిలో తొలగించి మళ్ళీ కొత్త చెట్టు వేసాం విత్తనం అట్టాడి దుర్మార్గం పనులు మేము చేయలే అధికారం వచ్చింది సార్ ముఖ్యమంత్రి వరజాలని గెలిచి ఉన్నారు నువ్వు నీ హయాంలో నువ్వు చేసావు మేము అట్టేమైనా చేసామా చేయలే ఎక్కడుండే దాన్ని ఉండాలని మేము పట్టుబట్టి మా ఎమ్మెల్యే ఒప్పించి ఆయన అంగీకారంతో మేము ఆ రోజు ఈ రోజు అదే నిలబెట్టాం మేము డీవియేషన్ ఏటి లేవు బిల్డింగ్ లేవా డీవియేషన్ డీవియేషన్ లేవా బిల్డింగ్లు తెలుగుదేశం పార్టీ కార్యాలయం హౌస్ కిందికే ఉంది కింద కాంప్లెక్స్ ఉంది కమర్షియల్ డీవియేషన్ లేదా అది డివియేషన్ లేదా అవి ఉన్నాయి కదా ఎవరి బిల్డింగ్ డివేషన్ లేదా పొద్దుల్లో ఉండేటన్ని ఎత్తుకునే ఉన్నాయి ఒక్కడ చూపించండి సక్రమంగా డివేషన్ లేకుండా కరెక్ట్ గా కట్టుకున్నారని చెప్పి ఇది ఏంది హౌసింగ్ కు కింద వచ్చేసి కాంప్లెక్స్ ఉంది మీరు ఎన్నో తోళ్ళు ప్రెస్ పోయి ఉంటారు కూడా డివియేషన్ కదా అది ఈరోజు ఆకులస్తుండేదో మూడు అడుగులు వేసుకుంటే ఆకులని చెందిన వ్యక్తే ప్రోద్బలం తప్పుడు సమాచారం పెద్ద లీడర్లకు ఇవ్వడం కొట్టడం కొట్టాల్సింది అనడం కొట్టాలనుకుంటే రిలయన్స్ కానిచ్చి రాండి కొట్టుకుంటా నోటీసులు ఇవ్వండి చెప్పండి నోటీస్ ఇవ్వరు ఏమి ఇవ్వరు ఇవ్వకుండా కొడతాం కొడతామంటే కూరగాయల మార్కెట్ పడగొట్టి రోడ్డుని పాలన చేసా అంటారు కూరగాయల మార్కెట్ ఎవరు ఆ ప్రైవేట్ వస్తాయా నీది కాదు నాది కాదు మున్సిపాలిటీది కమిషనర్ గారు వచ్చారు పరిశీలించారు వాళ్ళు కొ నీలమట్టం చేసారు అక్కడ కొత్తగా కట్టించారు అత్యద్భుతంగా కట్టించారు రోడ్ల మీద పడి ఎవరు అమ్ముకోవడం లే రోడ్ల మీద పడి అమ్ముకోవడం ఎలా నేర్చుకున్నారంటే కూరగాయలు అమ్మేటోళ్ళు కరోనా సమయంలో కరోనా సమయం నుంచి స్టార్ట్ అయింది కొద్ది వాళ్ళు ఆటోల్లో వేసుకొని అమ్ముకుండేదానికి కడుపాత్రం కోసము వాళ్ళు చేసుకునేది ఈ రోజు అదే అట్లే కొనసాగుతుంది అందరూ మానుకొని బయట మనము ఆయన కూర్చోమనండి ఎందుకు వ్యాపారం జరగదు ఈ రోజు అధికారం ఉంది కదా మండిలో అందరు పిలిచి చెప్పు బండ్లకు తోపుడు బండ్లకు కూరగాయలు ఇవ్వకూడదు అని చెప్పి ఎందుకు ఆడ వ్యాపారం జరగదు చూ చూస్తాము మండి ఏముంది సరుకు అయిపోవాల మాది ఎవరు పోని మళ్ళా మండిలో అశోషను అనేది సక్రమంగా ఉంటే కదా ఈ చిల్లర వ్యాపారస్తుల గురించి ఆలోచన చేసేది నీలమట్ట చేసేటప్పుడు నోటీస్ ఇవ్వాలన్నా కూరగాయలు మార్కెట్ కమిషనరు నూని హయాంలో ఇదే వరదలాడి పెద్ద ఉన్నప్పుడు కటిక మార్కెట్ యాడిపోయింది అర్ధరాత్రి కూల్చిమే నువ్వు నీ మనుషులు పోయి ఇప్పుడన్నా డిపార్ట్మెంటులు వచ్చారు కూరగాయల మార్కెట్ శివాలయం సెంటర్లు ఉండేది డిపార్ట్మెంటు కూల్చారు ప్రైవేట్ వ్యక్తులు కూల్చలే నువ్వు కూల్చినావి అర్ధరాత్రి నీ మనుషులు తీసుకొని పోయి ఆడ నువ్వు ప్లాట్ఫామ్లు వేసుకోలేదా న్యూ ప్లాట్ఫామ్లు వేసి ఇవ్వలేదా మళ్ళీ కూల్చేయమని నువ్వు నీతి నీతి మాటలు శ్రీరంగ నీతి మాటలు మాట్లాడతావు సీనియర్ నాయకుడు అంటే ఎట్టుండాలా ఇప్పుడు ఉండే జనరేషన్ కు యువకులకు ఒక ఆదర్శంగా ఉండాలా నువ్వు చేసే పనులకు ఆదర్శం తీసుకోలేకుండా చల్ మాట్లాడాలన్నా కానీ మాకు బాధాకరమే అనేది మా ముస్లిం కమ్యూనిటీకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ పార్టీలకు అతీతంగా ఉండి సహాయం చేయడం అనేది నేర్చుకోండి కక్ష సాధింపు అంటే నా మీద చేయాలా నేను రాజకీయంగా ఉండాలి కాబట్టి ఓటు వేసుకోవడం అనేది ప్రాథమిక హక్కు ఎవరైనా ఏదానికైనా వేసుకోవచ్చు వాళ్ళ ఇష్టాను ఇష్టం అది ఓటు బేసాము బేచామని చెప్పి అతని మీద మనము చేస్తేటా అవన్నీ మానుకొని ఇప్పుడికైనా సహాయపడేది అనేది నేర్చుకుంటే మంచిది